ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి యువత ఆన్లైన్ బెట్టింగ్ని తమ వృత్తిగా ఎంచుకుంటున్నారా? ఒక కన్న తండ్రి పడ్డ ఆవేదన ఏంటో ఒక 2 నిమిషాలు ఈ వీడియో చూడండి.
ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మ, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఎప్పుడు కూడా ఏంటంటే చాలా ధైర్యవంతుడు. ఎప్పుడు కూడా ఏంటంటే నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్ అమ్మ, ఎక్స్ సర్వీస్ మ్యాన్, ex army నేను. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ఏంటంటే ప్రతి నాకు ధైర్యం చెప్పేవాడు కూడా. అలాంటి వాడిని ఒక ట్రాప్లో దించేసి ఇంత విధిగా చేశాడు ఈ కన్నునాయుడు అనే మనిషి. ఎందుకంటే ఈడే కాదు, చాలామందిని ఏంటంటే చాలా పిల్లలు పాడు చేశాడు. ఇప్పుడు తెలుస్తుంది, ఇంతకుముందు వరకు తెలియదు. నా కొడుకు జరిగిన తర్వాత ఇప్పుడు తెలుస్తుంది అనమాట ఎంతమందిని ఇలా చేశారని చెప్పి. ఎందుకంటే నా కొడుకు ఎలాగో పోయాడు, కానీ మిగతా పిల్లలు బాబు రే మీరు మాత్రం ఎప్పుడు కూడా ఎవరిని నమ్మకండిరా, తల్లిదండ్రులనే నమ్మండి. తల్లిదండ్రులే మీకు ఏదో చేయగలరా, పక్కోడు ఎవడో చేయలేడు. నీకు ఏ కష్టం వచ్చినా ఏ వచ్చినా సరే తల్లిదండ్రులు తీరుతారా, ఎవడా తీర్చగలరా? అలాగే ఏది ఆ నమ్మి నా కొడుకుని చంపేశారు రాదు. అందుకంటే ఎప్పుడు కూడా ఎవరిని నమ్మొద్దురా, తల్లిదండ్రులు నమ్మండి, తల్లిదండ్రులు మాటలు ఆలకించండి, అంతేగాని పక్క వాళ్ళు ఎవరు నమ్మొద్దు. మా కరుణాయుడు అనేవాడు చాలా క్రిమినల్ అమ్మ. ఏంటంటే కాలేజీ కుర్రోళ్ళు ట్రాప్ చేస్తున్నాడు అనమాట. 18 సంవత్సరాల లోపు ఉన్న కుర్రోళ్ళు అందరినీ ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేరు, ఏం జరిగినా తల్లిదండ్రులు చెప్పడానికి వాళ్ళకి ఆస్కారం ఉండదు. ఏం చేసినా సరే అంటే అమ్మ ఏం చెప్తే తల్లిదండ్రులు ఏమనేసుకుంటారో అన్న ఒక ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళ కుర్రోళ్ళు ట్రాప్ చేసి ఒక విధంగా వాళ్ళ భయభాతులు చేసి ఈ విధంగా చేసుకొస్తాను. నా కొడుకే కాదు, చాలామంది ఉండి ఉంటారు ఇలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే నా కొడుకు ఎలాగో పోయాడు, నా కొడుకు పోయాడు కాబట్టి మీరైనా బాగుపడటరా, తల్లిదండ్రులు మాటలు ఆలకించండి, నేను కోరుకునేది అదే. కానీ వీడికి మాత్రం ఈ చేసిన వీడిని మాత్రం శిక్షించాలమ్మా అది.
ఆ కన్న తండ్రి పడ్డ ఆవేదన, కన్న కొడుకు ఆన్లైన్ బెట్టింగ్ ఆడటం ద్వారా సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్, ఒక ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి స్టూడెంట్ ఆన్లైన్ బెట్టింగ్ ఆడి మోసపోయి డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. తల్లిదండ్రులు గుండె పగిలే బాధ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసండి.
అలాగే అన్నా చెల్లెల ఆవేదన ఎలాగుంటుందో వాళ్ళకి తెలుసండి. అలాగే బంధువులు కార్చే కన్నీరు ఎలాగుంటుందో వాళ్ళకి తెలుసండి. తెలుసండి వాళ్ళకి? తెలీదు. అలాగే ఏడ్చి ఏడ్చి కన్నీరు లేక రక్తం కారుస్తున్న కన్న ప్రేగు విలువ ఏంటో వాళ్ళకి తెలుసండి. విలువ కట్టగలమండి వీటికి? గమనించండి యువత. అలాగే ఈరోజు మనం యువతే ఆన్లైన్ బెట్టింగ్ని వృత్తిగా ఎంచుకుంటున్నారా, అంటే ప్రొఫెషనల్గా మార్చుకుంటున్నారా అనేది ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం మనం. ఈ ఆన్లైన్ మాఫియా వాటి అనుకున్నటువంటి నెట్వర్క్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఆ నెట్వర్క్ని, ఆ గ్యాంబ్లింగ్ని ఎవరు ఆపలేరు. మన దేశ ప్రధానియే కాదు, ప్రపంచ దేశాల ప్రధానులు, అధ్యక్షులు ఒకటైనా వాళ్ళు కూడా ఆపలేరు. అది జరగని పని. ఎందుకంటే ఆ బెట్టింగ్‌మాఫియా వెనకాల, ఆ గ్యాంబ్లింగ్ వెనకాల కొంతమంది ప్రపంచవ్యాప్తంగా రాజకీయ నాయకుల హస్తం ఉంటుంది. ఆ రాజకీయ నాయకుల హస్తం లేకుండా వాళ్ళు చేయలేరు కదా. ఆ గ్యాంబ్లింగ్ అనేది, ఆ మోసం అనేది చేయలేరు కదా, చేయలేరు. అంటే మనం గెలిపించి ఓట్లేసి గెలిపించి వాళ్ళకి పదవులు కట్టబెట్టి చివరికి మనమే మోసపోతున్నాం. అంటే కొన్ని శక్తులు ఈ ఆన్లైన్ బెట్టింగ్ వెనకాల ఉండి నడిపిస్తున్నాయని తెలుస్తుంది. తర్వాత ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా సంవత్సరానికి కొన్ని వేల వేల కాదు, కోట్ల లక్షలు, కొన్ని కొన్ని లక్షల కోట్లు డబ్బు ప్రపంచ దేశాలకు తరలిస్తున్నారు. యువత గమనించాలి, ప్రతి పాయింట్ గమనించాలి యువత. అసలు ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఏం జరుగుతుంది, మనం మోసం చేసి వాటి ద్వారా సంపాదిస్తున్నటువంటి డబ్బు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అనేది గమనించండి, తెలుసుకోండి, ఒకసారిగా తెలుసుకోండి. మన ఆన్లైన్ ఆడటం ద్వారా, మన ఆన్లైన్ బెట్టింగ్ ఆడటం ద్వారా సంవత్సరానికి కొన్ని కోట్ల, కొన్ని లక్షల కోట్ల ఆదాయం ప్రపంచ దేశాలకు తరలిస్తున్నారు. తెలుసా మీకు? ఆ తరలిస్తున్నటువంటి డబ్బుని ఏ విధంగా యూజ్ చేస్తున్నారో తెలుసా? యువత తెలుసుకోవాలి ఖచ్చితంగా. దేనికి యూజ్ చేస్తున్నారో తెలుసు. కొన్ని శక్తులు ఈ ఆన్లైన్ బెట్టింగ్ వెనకాల ఉండి నడిపిస్తున్నాయని తెలుస్తుంది. కొన్ని లక్షల కోట్లు డబ్బు ప్రపంచ దేశాలకు తరలిస్తున్నారు. యువత గమనించాలి.
ప్రతి పాయింట్ గమనించాలి యువత. అసలు ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఏం జరుగుతుంది, మనం మోసం చేసి వాటి ద్వారా సంపాదిస్తున్నటువంటి డబ్బు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అనేది తెలుసుకోండి. మన ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా కొన్ని లక్షల కోట్ల ఆదాయం ప్రపంచ దేశాలకు తరలిస్తున్నారు, తెలుసా మీకు? ఆ తరలిస్తున్నటువంటి డబ్బుని ఏ విధంగా యూజ్ చేస్తున్నారో తెలుసా? యువత తెలుసుకోవాలి ఖచ్చితంగా. దేనికి యూజ్ చేస్తున్నారో తెలుసండి మీకు? మనీ లాండరింగ్ తెలుసా? మనీ లాండరింగ్ అంటే? అలాగే ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా వచ్చేటటువంటి డబ్బు ఉగ్రవాదుల దుష్ట కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. ఆ విషయం మీకు తెలుసా? ఈ డబ్బునే మనల్ని మోసం చేసేటటువంటి డబ్బు ప్రపంచ దేశాలకు తరలించి ఉగ్రవాదులకి సహాయం చేస్తూ వాళ్ళు చేసేటటువంటి దుష్ట కార్యకలాపాలకు ఈ డబ్బు అనేది యూజ్ చేస్తున్నారు. అలాగే మనీ లాండరింగ్ అంటే ఒక విధంగా మన దేశ అభివృద్ధిని, మన దేశ సంపదని మన చేతులారా మనమే నాశనం చేసుకుంటున్నాం. కొన్ని పదుల సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి దాడులు చేస్తూనే ఉన్నారు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ఎవరు సహాయం చేస్తున్నారు వాళ్ళకి? ఈ విధంగానే వెళ్తుంది వాళ్ళకి. మన దేశాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం మన చేతులారా. ఎలాగా? ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా మన దేశం నుంచి కొన్ని వేల కాదు కొన్ని లక్షల కోట్లే ప్రపంచ దేశాలకు తరలిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం సమాజంలో ఉన్నటువంటి యువత అనేవారు ఈ ఆన్లైన్ బెట్టింగ్ని ప్రొఫెషనల్గా మార్చుకోవడమే. ప్రొఫెషనల్గా మార్చుకుంటున్నారు అంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ని ఒక వృత్తిగా మార్చుకుంటున్నారు యువత అనేవారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు గెలవాలనే పంతం, కానీ చివరికి అప్పులు చేసి అంతమైపోతున్నారు. చివరికి తన చావుతో ఆ ఆన్లైన్ బెట్టింగ్ అనేది అంతమవుతుంది. ఈ మధ్యలో ఆ యువత అనేవాడు ఈ ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి గ్యాంబ్లింగ్ మోసాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు యువత అనేవారు. 5-6 సార్లు బెట్టింగ్ పెట్టు, 5-6 సార్లు పోయింది. 5-6 సార్లు పోయిన తర్వాత కొంచెమన్నా ఆలోచించాలి కదా. ఇప్పుడు నిజంగా అందులో మోసం లేకపోతే నీకు 5 సార్లు బెట్టింగ్ వేసేటప్పుడు కనీసం 2-3 సార్లు బెట్టింగ్ రావాలి కదా నీకు. మరి 5 సార్లు బెట్టింగ్ పోతే కనీసం అప్పుడైనా ఒక ఆలోచన అనేది రాదా యువతకి?
ఆలోచించాలి యువత. అందులో జరుగుతున్నటువంటి మోసాలు, చేస్తున్నటువంటి గ్యాంబ్లింగ్ ఖచ్చితంగా మీరు తెలుసుకుని ముందుకెళ్ళాలి. యువత కనీసం ఇప్పటి నుండైనా ఈ ఆన్లైన్లో జరుగుతున్నటువంటి మోసాలు, అలాగే ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ చేస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్లు, అలాగే వాళ్ళు చూపిస్తున్నటువంటి లగ్జరీ లైఫ్లు, అలాగే సోషల్ మీడియాలో పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నటువంటి వ్యక్తులు, వాళ్ళు చూపిస్తున్నటువంటి, వాళ్ళు లీడ్ చేస్తున్నటువంటి లగ్జరీ లైఫ్ చూసి మోసపోకండి దయచేసి. ఇదంతా ఒక అబద్ధం అని మన లాస్ట్ వీడియోలో చెప్పాం. ఇదంతా ఉత్తి అబద్ధం. ఇప్పటికైనా మారి మన సమాజంలో మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఎన్నో ఎన్నో దారుణాలు, ఎన్నో దారుణమైన సన్నివేశాలు, ఒక ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వ్యక్తి అతనికి ఏం తెలుసు అండి అసలు? ఒక ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి స్టూడెంట్కి ఈ ఆన్లైన్ బెట్టింగ్ కోసం ఎంత నాలెడ్జ్ అయినా ఉంటుందా ఆ బెట్టింగ్ యాప్ల పైన? దీనికి కారణం ఏంటి? ఆ ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఒక బెట్టింగ్ ఆడాడంటే దానికి కారణం ఏంటి? సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి పెయిడ్ ప్రమోషన్స్ వ్యక్తులు ఉంటారు చూడండి, ఈ సెలబ్రిటీస్, దీనివల్ల మేలు మోసపోతున్నారు. అది యువత గమనించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సమాజంలో జరుగుతున్నటువంటి అనేక దారుణమైన సన్నివేశాలు చూసి ఇప్పటికైనా మారండి దయచేసి. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో మోసపోయి డబ్బులు పోగొట్టుకుని అప్పులు చేసి అప్పులు తీర్చలేక సూసైడ్ చేసుకుని చనిపోతున్నారంటే ఎంత బాధాకరమైనది. విలువ కట్టగలమండి వీటికి? గమనించండి యువత. సో ఇప్పటికైనా కనీసం దాని మీద ఒక అవగాహన తెచ్చుకుని, అంటే ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి మోసాలు, గ్యాంబ్లింగ్ పైన అవగాహన తెచ్చుకునే యువతే. ఎందుకంటే ఆన్లైన్ బెట్టింగ్నే ఎవరు ఆపలేరు, అది ఎప్పటికీ జరగదు ఆ పని అనేది. ఆ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఎండ్ అప్ ఉండదు, ఫుల్ స్టాప్ ఉండదు, ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే బెట్టింగ్లో జరుగుతున్నటువంటి మోసాలు, దారుణాలు, అలాగే గ్యాంబ్లింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది ప్రతి ఒక్క యువత తెలుసుకుని అవేర్నెస్ అవుతూ ఇప్పటి నుండి ఒక్క ప్రాణం పోయినా అదే మనకు సంబంధించింది అని భావిస్తూ గమనించి ప్రతి ఒక్క యువత మీ ఖాళీ టైంలో మీకు వీలైనంత వరకు ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తూ సమాజంలో ఈ ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి మోసాలు, దారుణాల గురించి ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఆ పని యువత చేయగలరు. ఖచ్చితంగా అవేర్నెస్ తీసుకురావాలి. ఆ పని అయిన వారు యువత చేయగలరు. కనీసం ఈ విధంగా చేస్తే మనం ఇప్పటి నుంచైనా మనల్ని మనం కాపాడుకునే వాళ్ళు అవుతాం. అలాగే దీని పోలీస్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రేయభిలాషిగా చెప్తున్నాను. లాస్ట్గా ఇప్పటి నుండి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుండి మీ మొబైల్ ఉన్నటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అన్ఇన్స్టాల్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కొంచెమైనా మీకు ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తేనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.